Praise the Lord. ఈరోజు వాక్య భాగం లూకా సువార్త 11వ అధ్యాయం 11వ వచనం. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డును అడిగితే తేలునిచ్చునా? ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లూకా సువార్త 11వ అధ్యాయం 11వ వచనాన్ని కనుక మనం చూస్తే, మరి ఏ తండ్రి కూడా తన కుమారుడు చేపను అడిగితే పామునివ్వడు, గుడ్డును అడిగితే తేలునివ్వడు, రొట్టెను అడిగితే రాతినివ్వడు. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగితే మీ పరలోకపు తండ్రి మరి నిశ్చయంగా అంతకంటే శ్రేష్టమైంది ఆయన ఇస్తాడు కదా. మరి నిశ్చయంగా తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు అని రాయబడి ఉంది. మన వ్యక్తిగత జీవితంలో మనకి తండ్రి ప్రేమ తెలుసు. How our father, మన తండ్రి మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు అనేది. నిజంగా మనం కన్నీరు కారిస్తే మన తండ్రి హృదయం కదిలిపోతూ ఉండిద్ది. ఈ లోకపు తండ్రులే మనకు ఉన్న వాటన్నిటిలో వాళ్ళు చెడ్డవారైనా కూడా మంచి ఇవ్వడానికి, the best ఇవ్వడానికి ట్రై చేస్తే, మన పరలోకపు తండ్రి అంతకంటే శ్రేష్టమైంది మన జీవితంలో ఇస్తాడు కదా. ఈ లోకపు తండ్రుల్ని మించి మనల్ని చూసుకుంటాడు కదా. ఈ లోకపు తండ్రుల్ని మించి మనల్ని పట్టించుకుంటాడు కదా. దేవుడు ఎప్పుడు కూడా ఏదో ఒకటి చెయ్యాలే, ఏదో ఒకటి చేసేద్దాంలే అన్నట్టు మన జీవితాల్లో ఏది చేయడు. మనుషులైతే మాటిచ్చాం కదా, ఏదో ఒకటి చేసేస్తే చేతులు దులిపేసుకోవచ్చు కదా అని మనుషులు అనుకుంటారు. ప్రభు అలా కాదు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, అయ్యా నేను ఎటు వెళ్ళినా కూడా డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోతున్నాయి, ఏం అర్థం కావట్లేదు అయ్యా. చాలాసార్లు ప్రభు మీద కోపం వచ్చేసి అసలు ప్రార్థన చేయకుండా ఉందాం, ఎందుకు ఎంత కన్నీరు కారుస్తున్నా ఆయన ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు అని అంటే, కొన్నిసార్లు దేవుడు ఎందుకు మన ముందున్న ద్వారాన్ని క్లోజ్ చేసేస్తాడో మనకు తెలీదు. ఎందుకు మన లైఫ్లో ఉండి కొంతమందిని దేవుడు దూరం చేసేసి మనల్ని ఒంటరిగా చేస్తాడో మనకి తెలియదు. కానీ ఖచ్చితంగా మనం అడిగిన దానికంటే ఎక్కువే పొందుకునేలాగా దేవుడు చేస్తాడు. ఎందుకు దేవుడు ఆ ద్వారాన్ని మూసేశాడు అనేది మనకి తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కాలమే ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. మన చిన్న చిన్న మైన్యూట్ థింగ్స్ కూడా ఆయన ఫోకస్ చేసే దేవుడు. చిన్న చిన్న ఆశలన్నీ కూడా ఆయన తీర్చే దేవుడు. అందుకని కీర్తనకారుడు రాశాడు, అయ్యా నీవు నీ గుప్పిలు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచువాడు, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచువాడు అని రాస్తూ వచ్చాడు. మన ఆశ ఉంటే చాలు, కోరుకుంటే చాలు, ప్రభు దగ్గరికి వచ్చి అయ్యా ఇది నాకు ఆశ, ఇది నాకు అని అంటే, మనకి అస్సలు ఇష్టం లేనిది క్వైట్ ఆపోజిట్గా ఉంది, నువ్వు చెయ్యాల్సిందే, నువ్వు పడాల్సిందే అని ఇచ్చే దేవుడు కాదు. దేవుడు మన జీవితంలోనికి దేన్ని అనుమతించినా కూడా మన ప్రతి చిన్న చిన్న కోరికలకి ఆయన విలువిచ్చే దేవుడిగా ఉన్నాడు. ఈ లోకపు తండ్రులకి మించి The best, శ్రేష్టమైంది ఆయన ఇస్తాడు. మన ఎదలోతుల్లో ఉన్న ఆశలేంటో, మనం ఏమి ఆలోచిస్తున్నామో సమస్తం ఎరిగిన దేవుని దగ్గరికి మనం వచ్చాం. మన కలవరాలు, ఎందుకు భయపడుతున్నామో, దేనికి ముందుకెళ్ళలేకపోతున్నామో, మనకి ఏ భయం మనల్ని వెనక్కి లాగుతుందో ప్రతిదీ అర్థం చేసుకునే దేవుడు. అందుకని ఆయన అన్నాడు, తండ్రి తన కుమారుల ఎడల ఆయన ఎట్లాగైతే కటాక్షం చూపుతాడో నేను అట్లా నా కనికరాన్ని మీ ఎడల చూపుతున్నాను అని చెప్పని. తండ్రి ఎట్లాగైతే తన కుమారులను శిక్షించి గద్దిస్తాడో నేను అట్లనే మిమ్మల్ని ట్రైన్ చేస్తున్నాను అని ఆయన మాట్లాడుతూ వచ్చాడు. దయచేసి వాక్యం వింటున్న ప్రియమైన వారలారా, మీ జీవితంలో బాగా ఆలస్యం అయిపోతుందా? మనుషులు నీ స్థాయి ఇది, నీ స్థాయి ఇది అని చెప్పని మిమ్మల్ని తృణీకరించి కించపరిచి మాట్లాడుతున్నారా? ఏంటి ఎంత ప్రార్థన చేస్తాం, అసలు ఏమి జరగట్లేదని దేవుని మీద కోపం వచ్చేలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నారా? అసలు ఏం అడగాలో, ఏమని ప్రార్థన చేయాలో ఏమీ అర్థం కావట్లేదు, భయంకరంగా నలిగిపోతున్నాను, ఏంటిది అని అనుకుంటున్నారా? మనం అడిగిన దానికంటే ఎక్కువగా మనకిచ్చే దేవుణ్ణి మనం మన దేవుడిగా కలిగి ఉన్నాం. వాక్యం చెప్తుంది, మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా చేయ సామర్థ్యం గల దేవుణ్ణి మనం మన దేవుడిగా కలిగి ఉన్నాం. కంటికి కనబడని, చెవికి వినబడని, మనుష్య హృదయానికి గోచరం కాని కార్యాలు మన పక్షాన చేయదగిన దేవుణ్ణి మనం మన దేవుడిగా కలిగి ఉన్నాం. అది యెహోవా వలన కలిగెను, అది మన కనులకు ఆశ్చర్యమని. అలాంటి సాక్ష్యాలు మన జీవితాల్లో ఏడ్చి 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 ప్రభువును స్తుతించినా కూడా తరగని కార్యాలు మన జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు. దానికంటే ముందు ఆయన కొన్నిసార్లు చాలా కటువుగా ద్వారాలన్నీ మూసివేసినట్టుగా మనకు అనిపిస్తూ ఉంటాయి. అయినా దిగులు పడొద్దు. ఈ లోకపు తండ్రుల కంటే మరి శ్రేష్టమైన పరలోకపు తండ్రిని మనం మన తండ్రిగా కలిగి ఉన్నాం. ప్రస్తుతం మనం వెళ్తున్న పరిస్థితి మనకు అర్థం కాకుండా ఉండొచ్చు, but still trust his plan, trust him. ఆయన నమ్మడాన్ని మనం ఎంచుకుందాం. ప్రార్థన చేద్దాం. ప్రభా, ఈ రోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. మా జీవితాల్లో మీరు మాకు మంచి తండ్రిగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న విధానం అంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.